హాయ్ అండి అందరికీ. ఇంటర్మీడియట్ సప్లై రాస్తున్న స్టూడెంట్స్ అందరికీ నేను ఒక కొన్ని పాయింట్స్ అయితే చెప్పదలుచుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ ఇవి పాటించండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలు సరైన టైంకి సెంటర్ దగ్గరికి వెళ్ళడానికి తల్లిదండ్రులు ఎవరో ఒకరు వెంట పెట్టుకొని తీసుకువెళ్ళండి. ఒక వన్ అవరు. ఇప్పుడు తొమ్మిది గంటలకి ఎగ్జామ్ అయితే మీరు ఎగ్జామ్ సెంటర్కి ఎనిమిది గంటలకల్లా చేరేటట్లు పిల్లల్ని మీరు ప్రోత్సహించి తీసుకెళ్ళండి. నెక్స్ట్ వాళ్ళకి హాల్ టికెట్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేసి ఇంటి దగ్గరే రెండు పెన్నులు, ఒక ప్రూఫ్, ఈ హాల్ టికెట్ మీద హెడ్ మాస్టరు, ప్రిన్సిపల్ సంతకం ఉండేటట్లు చూసుకోండి. ఎగ్జామ్ సెంటరు ఒకటి రెండు మూడు సార్లు చెక్ చేయండి. ఒకరోజు ముందుగానే వెళ్ళి చూసుకోవాలి ఎగ్జామ్ సెంటర్లో. అలా కాకుండా చాలామంది పిల్లలు ఎగ్జామ్ టైంలో పిల్లల తల్లిదండ్రులు పిల్లలకి ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడ్డదో తెలియక చాలామంది డిస్టర్బ్ అవుతున్నారండి. ఇలా కూడా గవర్నమెంట్ కూడా వీళ్ళకి ఒక హాఫ్ అన్ అవరు వెనకొచ్చినా ముందొచ్చినా ఒక టెన్ మినిట్స్ అయితే అలౌ చేశారు. కానీ ఇక నుంచి అలా ఉండదండి. ప్రతి ఒక్కరూ ఎగ్జామ్కి వెళ్ళాలంటే ఒక వన్ అవర్ ముందుగా వెళ్ళండి. పిల్లలకి ఏదైనా తినిపెట్టండి, ఫస్ట్ తినండి. అక్కడ వెంటనే ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ ఏదైనా కానీ పిల్లలు తినకపోయినా మీరు చక్కగా బుజ్జగించి పిల్లలకి తినిపించి ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్ళండి. పిల్లలు కూడా ఏది మర్చిపోకోకుండా ఒకటికి రెండు సార్లు పేపర్ చదువుకుని అటెంప్ట్ చేసి టైం టు టైము పేపర్ని క్షుణ్ణంగా రాసి క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేటట్లు మీ పేరెంట్స్ మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఒక్క మనమైతే ఈ సలహాలను ప్రతి ఒక్కరు పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.